ఫ్యామిలీ గొడవలు సామాన్యుల ఇంట్లోనే కాదు, పెద్ద పెద్ద సెలబ్రిటీల ఇంట్లో కూడా ఉంటాయని మంచు బ్రదర్స్ ద్వారా ఇదివరకే బయటపడగా మళ్ళీ ఇప్పుడు తండ్రి కొడుకు మధ్య మరోసారి బయటపడింది. ప్రెసెంట్ టాలీవుడ్ ఇండస్ట్రీలో మోహన్ బాబు, మనోజ్ల పేర్లు బాగా హాట్ టాపిక్గా వినబడుతున్నాయి. అసలు వీరి మధ్య గొడవ కారణమేంటి? నిజంగానే తండ్రి కొడుకులు కొట్టుకున్నారా? అసలు మనోజ్ భార్య మౌనిక ఏం చేసింది అనే విషయాలతో పాటు తినడానికి తిండి లేని స్థాయి నుండి రెండు వేల కోట్ల ఆస్తికి అధిపతిగా మోహన్ బాబు ఎలా ఎదిగాడు? మంచు మనోజ్ని మోహన్ బాబు ఎందుకు దూరం పెట్టాడు? మోహన్ బాబు వల్లే మొదటి భార్య చనిపోయిందా అనే నమ్మలేని నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మంచు భక్తవత్సలం నాయుడు అలియాస్ మోహన్ బాబు. ఇతను పంతొమ్మిది వందల యాభై రెండు మార్చి పంతొమ్మిదిన ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. తండ్రి మంచు నారాయణ స్వామి, తల్లి లక్ష్మమ్మ. ఇతనికి ముగ్గురు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు కూడా ఉన్నారు. ఇక అలా తండ్రి గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తే తల్లి హౌస్ వైఫ్గా ఉండేది. అలా తండ్రి తనలాగే తన ఐదుగురు పిల్లలని మంచిగా చదివించి ప్రయోజకుల్ని చేయాలనుకున్నాడు. ఇదిలా ఉంటే మోహన్ బాబు తన స్కూలింగ్ని మోదుగుపాలెంలోని ప్రాథమిక పాఠశాలలో చదివాడు. చదువులో చురుగ్గా ఉన్న మోహన్ బాబు తన తండ్రిలాగే స్కూల్ టీచర్ అవ్వాలనుకున్నాడు. ఇక ఈ క్రమంలోనే మోహన్ బాబు తండ్రి మధ్య మధ్యలో నాటకాల్లో నటిస్తూ ఉండేవారు. దీంతో మోహన్ బాబు కూడా నిదానంగా యాక్టింగ్ వైపు మక్కువ ఏర్పడింది. కానీ తన తండ్రి ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యేంత వరకు ఇలాంటివి వద్దని చెప్పడంతో మోహన్ బాబుకి వేరే దారిలేక చదువులపై కాన్సన్ట్రేట్ చేశాడు. అలా తను ఇంటర్ని తిరుపతిలో పూర్తి చేసి డిగ్రీ కోసం చెన్నైలోని ఫిజికల్ ఎడ్యుకేషన్ అండ్ స్పోర్ట్స్ యూనివర్సిటీలో బిఎంఎస్ కోర్సులో జాయిన్ అయ్యాడు. ఇక అలా ఒకవైపు చదువుకుంటూనే మరోవైపు సినిమా ఇండస్ట్రీ గురించి ఒక్కొక్కటిగా తెలుసుకోవడం మొదలుపెట్టాడు. దీంతో తన డిగ్రీ కంప్లీట్ తర్వాత సినిమాల్లో ట్రై చేయాలనుకున్న తన తండ్రి మాత్రం తనకున్న కాంటాక్ట్స్ ద్వారా తిరుపతిలో ఒక ప్రైవేట్ స్కూల్లో పీటీ మాస్టర్గా మోహన్ బాబుకి జాబ్ ఇప్పించాడు. దీంతో వేరే దారి లేక ఆ జాబ్లో జాయిన్ అయినా ఆరు నెలలకే ఆ జాబ్ బోర్ కొట్టడంతో నేరుగా తన తండ్రి దగ్గరికి వెళ్ళి తనకి రెండు సంవత్సరాలు టైం ఇవ్వమని, ఈ ఆలోపు సినిమాల్లో ఏం సాధించలేకపోతే మీరు చెప్పినట్లే నేను పీటీ టీచర్గా చేస్తానని మోహన్ బాబు చెప్పాడు. దీంతో తన తండ్రి వేరే దారి లేక ఒప్పుకున్నాడు. ఇక తన దగ్గర డబ్బులు లేక తన తండ్రిని కూడా అడగలేక టికెట్ లేకుండానే చెన్నైకెళ్లే ట్రైన్ ఎక్కేశాడు. అలా చెన్నైలో దిగిన మోహన్ బాబు తనకు తెలిసిన ఫ్రెండ్ రూమ్లో ఉంటూ ఛాన్సుల కోసం ట్రై చేసినా ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో తినడానికి తిండిలేని పరిస్థితికి రావడంతో ఒకసారి యాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారిని కలిసి ఏదైనా ఛాన్స్ ఉంటే ఇప్పించమని తన పరిస్థితిని వివరించడంతో అందుకు అతను ఉన్నవారికే ఇక్కడ ఛాన్స్ లేవు, ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలంటే కాస్త టైం పడుతుంది, నువ్వెలాగో డిగ్రీ చేసావు కాబట్టి స్క్రిప్ట్ రైటర్గా వెళ్ళమని చెప్పి తనకి తెలిసిన లక్ష్మీ దీపక్ అనే డైరెక్టర్ని రిక్వెస్ట్ చేసి మోహన్ బాబుకి అతని దగ్గర అసిస్టెంట్ స్క్రిప్ట్ రైటర్గా ఛాన్స్ ఇప్పించాడు. ఇక అలా అక్కడెక్కడో కో డైరెక్టర్గా పనిచేస్తున్న దాసరి నారాయణరావు గారితో మోహన్ బాబు గారికి మంచి పరిచయం ఏర్పడింది. అలా వీరిద్దరూ కూతురు కోడలు, జగత్ జంత్రీలు అనే మూవీస్కి పనిచేయగా ఆ మూవీస్ రిలీజ్ అయ్యి అంతగా ఆడలేదు. కానీ దాసరి గారికి మాత్రం అనుకున్న ఎక్స్పీరియన్స్ కారణంగా తాత మనవడు అనే మూవీని డైరెక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ క్రమంలోనే మోహన్ బాబు దాసరి గారితో తనకి డైరెక్షన్ డిపార్ట్మెంట్ కన్నా యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందని, ఛాన్స్ లేక అసిస్టెంట్ రైటర్గా పనిచేస్తున్నానని చెప్పగా అందుకు దాసరి గారు ఏదైనా క్యారెక్టర్ ఉంటే ఇన్ఫార్మ్ చేస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అలా తన పిలుపు కోసం వెయిట్ చేసిన మోహన్ బాబుకి ఆ మూవీలో ఎలాంటి పాత్ర అయితే ఇవ్వలేదు. ఇదిలా ఉంటే తాత మనవడు మూవీ రిలీజ్ అయ్యి హిట్ అవడంతో ఆ తర్వాత దాసరి గారు సంసారం సుఖం, బంట్రోతు భార్య అని వన్ ఇయర్లోనే ఆరు మూవీస్ని డైరెక్ట్ చేయడంతో అందులో నాలుగు మూవీస్ హిట్ అయితే రెండు మూవీస్ ఫ్లాప్ అయ్యాయి. ఇక మరోవైపు మోహన్ బాబు అల్లూరి సీతారామరాజు, కన్నవారి కలలు, పద్మ వ్యూహం అని పది మూవీస్లో జూనియర్ ఆర్టిస్ట్గా చేసినా వాటి ద్వారా ఇతనికి ఎటువంటి ప్రయోజనం అయితే కలగలేదు. ఇక అలా కొడుకు పరిస్థితిని చూసిన మోహన్ బాబు తండ్రి తన కొడుక్కి పెళ్లి చేసైనా కాస్త బాధ్యతలు వస్తాయని ఎంఏ చదివిన విద్యాదేవి గారితో మోహన్ బాబు గారికి పెళ్లి ఫిక్స్ చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వీరిద్దరు ఘనంగా పెళ్లి జరిపించారు. ఇక ఆ పెళ్లి తర్వాత తన భార్యతో కలిసి చెన్నైకి వెళ్ళిన మోహన్ బాబు తరచూ ఛాన్సుల కోసం దాసరి గారి ఇంటికెళ్తూ ఉండేవారు. ఇక ఈ క్రమంలోనే దాసరి గారిని ఇంప్రెస్ చేసేందుకు వంటకి కావాల్సిన కూరగాయల్ని తీసుకొస్తూ ఇంటి పనులు కూడా చేస్తూ ఉండడంతో దాసరి గారి భార్య అయిన పద్మగారు మోహన్ బాబుపై జాలిపడి దాసరి గారు నెక్స్ట్ తీయబోయే స్వర్గం నరకం అనే మూవీకి మోహన్ బాబుని హీరోగా తీసుకోమని పద్మగారు ఫోర్స్ చేయడంతో దాసరి గారికి వేరే దారి లేక మోహన్ బాబుని హీరోగా, అన్నపూర్ణమ్మని హీరోయిన్గా తీసుకునే ఆ మూవీ షూటింగ్ స్టార్ట్ చేశారు. ఇక ఈ క్రమంలోనే భక్తవత్సలం నాయుడుగా ఉన్న తన పేరుని మోహన్ బాబుగా దాసరి గారు మార్చడం జరిగింది. అలా ఈ మూవీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఇరవై రెండున రిలీజ్ అయ్యి హిట్ అవడంతో పాటు బెస్ట్ మూవీ కేటగిరీలో ఈ మూవీకి నంది అవార్డు కూడా వచ్చింది. ఇక అలా అప్పటి నుంచి మోహన్ బాబుకి హీరోగా ఛాన్సులు రాలేదు, కానీ విలన్గా సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ఛాన్సులు ఎత్తుక్కుంటూ వచ్చాయి. అలా భలే దొంగలు, అర్ధాంగి, కురుక్షేత్రం, గోరంత దీపం, కుమార రాజా అని సంవత్సరానికి ఇరవై నుండి ముప్పై సినిమాల్లో యాక్ట్ చేస్తూ మంచి గుర్తింపుతో పాటు బిజియెస్ట్ యాక్టర్గా మారాడు. ఇక మోహన్ బాబు విద్యాదేవి గారి అన్యోన్య సంసారానికి గుర్తుగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో లక్ష్మీ ప్రసన్న అనే అమ్మాయి, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విష్ణువర్ధన్ అనే అబ్బాయి జన్మించాడు.
ఇక అలా పిల్లలు పుట్టాక విద్యాదేవి పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ వల్ల సఫర్ అవుతూ ఉండేవారు. కానీ ఈ విషయం తెలియని మోహన్ బాబు సినిమా షూటింగ్ వల్ల నెలల కొద్దీ ఇంటికి వచ్చేవారు కాదు. దీంతో భర్తపై అనుమానాలు మొదలై భర్త ఇంటికి రాగానే గొడవలు చేస్తూ తనపై ఆక్రోశాన్ని బయటపెడుతూ ఉండేది. ఇక అలా భార్య ఒంటరిగా ఉండడంతోనే ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయని విద్యాదేవి గారి చెల్లెలైన నిర్మలా గారిని అక్కకి తోడుగా ఇంటికి తీసుకొచ్చి మోహన్ బాబు తన షూటింగ్స్లో బిజీ అయ్యాడు. కానీ ఒక స్టేజ్లో విద్యాదేవి గారు తన భర్త మరియు తన చెల్లెలపై అనుమానపడుతూ తరచూ ఇంట్లో గొడవలు చేయడం మొదలుపెట్టారు. ఇక ఈ గొడవలతో విసుగు చెందిన మోహన్ బాబు ఇంటికి రావడం తగ్గించి అవుట్డోర్ షూటింగ్స్లోనే ఉండేవారు. దీంతో భర్తపై పొసెసివ్గా ఉన్న విద్యాదేవి గారు తన భర్త తనని అవాయిడ్ చేయడం తట్టుకోలేక పంతొమ్మిది వందల ఎనభై రెండులో బలవన్మరణానికి పాల్పడి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు. ఇక అలా పిల్లలు చిన్నవారవడంతో వారిని చూసుకునేందుకు విద్యాదేవి గారి తల్లిదండ్రులు తమ రెండో కూతురు నిర్మలా గారిని మోహన్ బాబుకిచ్చి రెండో పెళ్లి చేశారు. ఇక అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా మనోజ్ కుమార్ అనే అబ్బాయి జన్మించాడు. అలా అటు పర్సనల్ ఇటు ప్రొఫెషనల్ లైఫ్ హ్యాపీగా సాగుతున్నప్పుడే మోహన్ బాబుకి హీరోగా చేయాలనే ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇక తనతో కెరియర్ స్టార్ట్ చేసిన చిరంజీవి లాంటి వారు స్టార్ హీరోలుగా ఎదిగారని, తాను మాత్రం విలన్ పాత్రలకే పరిమితమయ్యాడని తట్టుకోలేకపోయాడు. దీంతో దాసరి గారి దర్శకత్వంలో మోహన్ బాబు హీరోగా, ప్రొడ్యూసర్గా నా మొగుడు నాకే సొంతం అనే మూవీని చేశాడు. ఇక అలా ఈ మూవీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. కానీ ఎప్పుడైతే కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో అల్లుడు గారనే మూవీలో మోహన్ బాబు హీరోగా, ప్రొడ్యూసర్గా చేయగా ఆ మూవీ పంతొమ్మిది వందల తొంభైలో రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అవడంతో మోహన్ బాబుకి హీరోగా మంచి గుర్తింపు వచ్చింది. అలా రౌడీ గారి పెళ్ళాం, అసెంబ్లీ రౌడీ, అల్లరి మొగుడు, చిట్టెమ్మ మొగుడు అని బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ తనే ప్రొడ్యూసర్గా, హీరోగా చేయడంతో ఇండస్ట్రీలో ఉన్న వారంతా ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఎందుకంటే ఒక్క మూవీకి రెండు వేల నుండి ఐదు వేల రూపాయల రెమ్యునరేషన్ తీసుకునే మోహన్ బాబు అతి కొద్ది సమయంలోనే ఇన్ని కోట్ల రూపాయలు ఎలా సంపాదించాడు, ఇన్ని మూవీస్ని ఎలా ప్రొడ్యూస్ చేస్తున్నాడనే ప్రశ్నలు ఇండస్ట్రీలో గట్టిగా వినిపించాయి. నిజానికి దాసరి నారాయణరావు గారు ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుండి సీనియర్ ఎన్టీఆర్ గారితో తనకి మంచి స్నేహం ఉండేది. ఆ స్నేహంతో తాను రాజకీయాల్లోకి వెళ్తున్నాడని అన్ని పనులకి ధైర్యంగా మాట్లాడుతూ హ్యాండిల్ చేసే ఒక వ్యక్తి కావాలని అడగ్గా పంతొమ్మిది వందల ఎనభైలో సర్కస్ రాముడు షూటింగ్ సమయంలో దాసరి గారు మోహన్ బాబుని ఎన్టీఆర్ గారికి పరిచయం చేశారు. ఇక అప్పటి నుండి మోహన్ బాబు ఒక గ్యాంగ్ని మెయింటైన్ చేస్తూ ఎన్టీఆర్ గారు చెప్పిన పనులను చేస్తూ దాసరి గారు మోహన్ బాబుగా ఎన్టీఆర్ గారికి లెఫ్ట్ అండ్ రైట్గా ఉండేవారు. ఇక అలా మోహన్ బాబు ఎన్టీఆర్ గారితో సర్దార్ పాపారాయుడు, కొండవీటి సింహం, ప్రేమ సింహాసనం అని పదిహేను మూవీస్ వరకు కలిసి నటించారు. ఇదిలా ఉంటే ఎప్పుడైతే ఎన్టీఆర్ గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో టీడీపీ పార్టీని స్టార్ట్ చేశారో ఆ సమయంలో మోహన్ బాబు తన వెన్నంటే ఉండి అన్ని పనులు చూస్తూ ఎన్టీఆర్ గారికి నమ్మకపాత్రుడయ్యాడు. ఇక ఎప్పుడైతే పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ గారు సీఎం అయ్యారో ఆ సమయంలోనే మోహన్ బాబు హైదరాబాద్, తిరుపతి, చెన్నైలో కొన్ని ల్యాండ్స్ కొని ఇన్వెస్ట్ చేశారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై మూడులో Sri Vidyanikethan educational trust start చేసి దాని ద్వారా Sri Vidyanikethan international school, Sri Vidyanikethan degree college, Sri Vidyanikethan engineering college, Sri Vidyanikethan college of pharmacy, Sri Vidyanikethan college of nursing, Sri Vidyanikethan institute of management, Mohan Babu యూనివర్సిటీతో పాటు నాలుగు థియేటర్స్, ఐదు కాంప్లెక్స్ల్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది. అలా ఒకవైపు రియల్ ఎస్టేట్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్తో పాటు ప్రొడక్షన్ చేస్తూ కొద్ది రోజుల్లోనే రెండు వేల కోట్ల రూపాయల ప్రాపర్టీస్ని సంపాదించడం గమనార్హం. అంతేకాకుండా ఎన్టీఆర్ గారికి మోహన్ బాబు ఎంత క్లోజ్ అయ్యాడంటే ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చాక మూవీస్లో చేయనని అనౌన్స్ చేసినా ఆ తర్వాత మోహన్ బాబు కోసం ఎన్టీఆర్ గారు మేజర్ చంద్రకాంత్ మూవీ చేయడంతో ఈ వార్తలకి బలం చేకూరింది. దీంతో అప్పటి నుండి మోహన్ బాబును చూసి ఇండస్ట్రీ వారు భయపడడం మొదలుపెట్టారు. ఇక అలా మోహన్ బాబు హీరోగా పుణ్యభూమి నాదేశం, పెదరాయుడు, అదిరింది అల్లుడు, రామ రాయుడు, యమజాతకుడు, పోస్ట్ మ్యాన్, అధిపతి అని అరవై ఐదు సినిమాల్లో హీరోగా ప్రొడ్యూసర్గా చేయడంతో ఇండస్ట్రీలో కలెక్షన్ కింగ్గా ఎదిగాడు. అలా సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, విలన్గా ఐదు వందల యాభై సినిమాల్లో నటించడం గమనార్హం. ఇదిలా ఉంటే మోహన్ బాబు పంతొమ్మిది వందల తొంభై ఐదులో టీడీపీలో చేరి ఎంపీగా సెలెక్ట్ అయ్యి సెంట్రల్ మినిస్టర్గా కూడా దేశానికి సేవలందించారు. ఇక అలా ఎన్టీఆర్ గారు మరణించాక మోహన్ బాబు కొన్ని రోజులు టీడీపీలోనే ఉన్నప్పటికీ ప్రాపర్టీస్కి సంబంధించి టీడీపీకి మోహన్ బాబుకి మధ్య మనస్పర్ధలు వచ్చి అవి గొడవలుగా మారడంతో ఆ పార్టీకి రాజీనామా చేసి మూవీస్ వైపు తన దృష్టిని సారించాడు. ఇదిలా ఉంటే లక్ష్మీ ప్రసన్నన్ డైరెక్టర్గా, విష్ణుని ఐఏఎస్ ఆఫీసర్గా, మనోజ్ని సినీ వారసుడిగా తీసుకురావాలని మోహన్ బాబు డిసైడ్ అయ్యాడు. ఇక రెండు వేల ఏడులో జరిగిన తెలుగు సినీ వజ్రోత్సవ సందర్భంలో మోహన్ బాబు చిరంజీవిని తనకున్న తక్కువని స్టేజ్ పైనే అవమానించడంతో అప్పటి నుండి వీరిద్దరికీ మనస్పర్ధలు మొదలై మెగా అభిమానుల నుండి మోహన్ బాబు విమర్శలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇదిలా ఉంటే మోహన్ బాబు తన కూతురికి పెళ్లి చేసి తన ఇద్దరు కొడుకుల్ని ఓన్ ప్రొడక్షన్ ద్వారా సినిమా ఇండస్ట్రీకి అరంగేట్రం చేయించగా మొదట్లో మనోజ్, విష్ణు కెరీర్ బానే సాగినా ఆ తర్వాత వీరు ఒకే రకమైన కథలను ఎంచుకోవడంతో ఒక స్టేజ్లో మంచు ఫ్యామిలీకి ఫ్యాన్స్ కూడా సపోర్ట్ చేయడం ఆపేశారు. ఇక ఆ సమయంలోనే యుఎస్లో సెటిల్ అయిన జగన్ ఫ్యామిలీకి బంధువైన విరానికతో రెండు వేల తొమ్మిదిలో మంచు విష్ణుకి పెళ్లి చేయగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా నలుగురు పిల్లలు కూడా జన్మించారు. ఇక ఈ సమయంలోనే విరానిక క్లోజ్ ఫ్రెండ్ అయిన ప్రణతి రెడ్డితో మనోజ్కి పెళ్లి చేయాలని మోహన్ బాబు అనుకున్నాడు. కానీ మనోజ్ అప్పటికే భూమా మౌనికతో ప్రేమలో ఉండడం, అలా వీరిద్దరి విషయం తెలిసి టీడీపీలో ఉన్న భూమా మౌనిక తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. ఇక అలా మోహన్ బాబు కూడా మనోజ్కి బలవంతంగా ప్రణతితో రెండు వేల పదిహేనులో గ్రాండ్గా పెళ్లి జరిపించగా మరోవైపు మౌనిక కూడా బెంగళూరుకి చెందిన గణేష్ రెడ్డితో రెండు వేల పదహారులో పెళ్లి జరిపించారు. దీంతో అప్పటి నుంచి మానసికంగా కుంగిపోయిన మనోజ్ ప్రణతి నుండి దూరంగా ఉంటూ షూటింగ్స్ పేరుతో బయట ఎక్కువగా గడిపేవాడు. ఇక అలా మనోజ్ మౌనికని వదిలి ఉండలేక తరచూ ఆమెను చూసేందుకు బెంగళూరుకి వెళ్తున్నాడని తెలుసుకున్న మోహన్ బాబు మనోజ్కి వార్నింగ్ ఇచ్చినా అతని మాటల్ని పట్టించుకునేవాడు కాదు. ఇక ఎప్పుడైతే భూమా నాగిరెడ్డి మరియు అతని భార్య మరణించారో మౌనికకి ఒక బాబు పుట్టాక తన భర్తకి విడాకులు ఇచ్చేసి మనోజ్తో ఉండాలని డిసైడ్ అయింది. దీంతో మనోజ్ ప్రణతికి విడాకులు ఇవ్వాలని డిసైడ్ అవ్వడంతో హార్ట్ బ్రేక్ అయిన ప్రణతి అదే సమయంలో యూఎస్కి వెళ్ళిపోయింది. ఇక అలా భర్త తన దగ్గరికి వస్తాడని త్రీ ఇయర్స్ వెయిట్ చేసినా ఎలాంటి ప్రయోజనం లేకుండా రెండు వేల పంతొమ్మిదిలో ప్రణతి మనోజ్కి విడాకులు ఇచ్చి ఇప్పటికీ ఒంటరిగానే ఉంటుంది. ఇక తన బెస్ట్ ఫ్రెండ్ లైఫ్ స్పాయిల్ అవ్వడానికి మనోజ్ మౌనికనే కారణమని అప్పటి నుండి విష్ణు విరానిక మనోజ్ నుండి దూరం అవుతూ వచ్చారు. ఇక అలా వీరిద్దరూ పెళ్లి చేసుకోవడంతో మంచు ఫ్యామిలీ ఆగ్రహానికి గురి కావాల్సి వచ్చింది. ఇక ఈ కోపంతోనే మోహన్ బాబు తన ప్రాపర్టీస్కి బిజినెస్కి సంబంధించిన అన్ని వ్యవహారాల్ని మంచు విష్ణుకి లక్ష్మీ ప్రసన్నకి అప్పగించాడు. అలా ఎప్పుడైతే కుటుంబం తనని అవాయిడ్ చేస్తుందని మనోజ్ గ్రహించాడో తన ఆస్తి వాటాని తీసుకోవాలని డిసైడ్ అయ్యాడు. కానీ అందుకు మోహన్ బాబు ఇంట్రెస్ట్ చూపించకుండా మనోజ్ని అవాయిడ్ చేయడంతో ఆక్రోశానికి గురైన మనోజ్ తరచూ ఇంటికి వెళ్ళి తనకి రావాల్సిన ప్రాపర్టీ గురించి అడుగుతూ ఉండేవాడు. ఇక ఈ కోపంతోనే ఒకసారి మంచు విష్ణు మనోజ్ ఇంటికి వెళ్ళి బెదిరించడంతో మనోజ్ దాన్ని రికార్డ్ చేసి ఆ వీడియోను సోషల్ మీడియాలో రిలీజ్ చేశాడు. దీంతో మోహన్ బాబుకి మంచు విష్ణుకి కొంతవరకు నెగిటివిటీ వచ్చిందని చెప్పొచ్చు. అలా అప్పటి నుండి ఆస్తి గొడవలు ఉన్నప్పటికీ రీసెంట్గా మోహన్ బాబు ఇంటికెళ్లిన మనోజ్ మరియు అతని భార్య మౌనిక తమకు చెందాల్సిన ప్రాపర్టీస్ గురించి గట్టిగా అడగడంతో కోపానికి గురైన మోహన్ బాబు మనోజ్ని కొట్టడం జరిగింది. ఇక అలా ఆ తోపులాట్లో మౌనిక కూడా దెబ్బలు తగలడం, అదే సమయంలో మోహన్ బాబు పిఏ వినయ్ కూడా మనోజ్పై దాడి చేయడంతో ఆ గాయాలతో మనోజ్ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన తండ్రిపై కంప్లైంట్ ఇచ్చి ఆ తర్వాత హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. ఇక అలా ఈ విషయం పోలీసుల ద్వారా మీడియాకు తెలిసి కొద్దిసేపటికే ఆ వార్తలైతే హల్చలయ్యాయి. ఇదిలా ఉంటే మోహన్ బాబు కూడా పోలీసులకి ఫోన్ చేసి మనోజ్ తన ఇంటికొచ్చి తనపై దాడి చేశాడని చెప్పడం జరిగింది. దీంతో పోలీసులు వారిద్దరి నుండి వచ్చిన ఫిర్యాదులు స్వీకరించి రెండు కేసులు నమోదైతే చేశారు. అయితే మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదుపై మనోజ్తో పాటు అతని భార్య భూమా మౌనికపై కేసు నమోదైంది. ఇక మనోజ్ ఇచ్చిన ఫిర్యాదుపై మోహన్ బాబుకి చెందిన పది మంది అనుచరులపై కేసు నమోదు చేసి దర్యాప్తు కూడా స్టార్ట్ చేసినట్టు తెలిసింది. అయితే మోహన్ బాబు యూనివర్సిటీలో ఆర్థిక అవకతవకలు జరుగుతున్నాయని వాటిని ప్రశ్నించే బాధితులకి అండగా ఉన్నందుకు తనపై దాడి చేస్తున్నారని మనోజ్ ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. మరి చివరికి ఏం జరుగుతుందనేది వేచి చూడాలి. ఇది మంచు వాళ్ళ ఫ్యామిలీలో జరుగుతున్న గొడవలు. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.